Hello everyone, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే ఎండుగడ్డిలాగా ఫ్రీజీగా ఉండే హెయిర్ని కూడా మనం ఈజీగా, సిల్కీగా, స్మూతీగా, బౌన్సీగా ఏ విధంగా రెడీ చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది ఒక బెస్ట్ hair pack అండి. వీక్లీ వన్స్ కనుక ఈ హెయిర్ ప్యాక్ని మనం యూజ్ చేసాము అంటే మన హెయిర్ అనేది చాలా సిల్కీగా వస్తుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ హెయిర్ ప్యాక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అందుకోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని త్రీ స్పూన్స్ పెరుగు, త్రీ స్పూన్స్ హనీ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ షార్ట్ హెయిరే కాబట్టి త్రీ స్పూన్స్ మాత్రం తీసుకున్నాను. మీకు ఒకవేళ లాంగ్ హెయిర్ ఉన్నట్టయితే ఒక సిక్స్ స్పూన్స్ అలా తీసుకోవచ్చు. కాకపోతే మనం పెరుగు ఎంత తీసుకుంటున్నామో హనీ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఈ విధంగా ఈ రెండు తీసుకున్న తర్వాత బాగా ఈ లంప్స్ అన్ని పోయేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు బీట్ చేసాము అంటే ఈ విధంగా ఒక క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది. ఆ తర్వాత మనం ఈ సొల్యూషన్ని హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఫస్ట్ మనం ఏ హెయిర్ ప్యాక్ యూజ్ చేసినా కానీ ఫస్ట్ ఈ విధంగా చిక్కు తీసేసి ఆ తర్వాతనే మనం హెయిర్ ప్యాక్ అయితే అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, లేయర్స్ లేయర్స్గా తీసుకొని మనం హెయిర్ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలి. ఫస్ట్ స్కార్ఫ్కి అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత హెయిర్ లాంగ్ హెయిర్ లెంత్కు అప్లై చేసుకొని ఒక క్లిప్ పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు వదిలేసి ఆ తర్వాత హెడ్ బాత్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం హెన్నా ఏ విధంగా పెట్టుకుంటామో సేమ్ అలానే లేయర్స్గా తీసుకొని ఈ విధంగా స్కాల్ఫ్ అంతటికి అప్లై చేస్తూ మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకోవాలి. అప్లై చేసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మసాజ్ చేసేసి ఆ తర్వాత హెయిర్ లెంత్ కూడా అప్లై చేసి ఆ తర్వాత మనం క్లిప్ పెట్టేసుకున్నాము అంటే మనకు ఆ మసాజ్ చేయడం వలన స్కాల్ఫ్లో కూడా బాగా అబ్జర్వ్ చేసుకొని బాగా హెయిర్ అనేది డాండ్రఫ్ అలాంటివి ఏమీ లేకుండా ఉంటుంది. ఆ తర్వాత మనం ట్వంటీ మినిట్స్ తర్వాత హెడ్ బాత్ చేసుకోవాలండి. నేను ఇక్కడ home made head bath powder prepare చేశాను. సో నేనైతే ఇదే యూజ్ చేసుకుంటున్నాను. మీరు నార్మల్ షాంపూ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ట్వంటీ మినిట్స్ తర్వాత నేను హెడ్ బాత్ చేసేసి ఈ విధంగా అయితే మన హెయిర్ సిల్కీగా, స్మూతీగా, బౌన్సీగా రెడీ అవుతుంది.